చాలామంది ఆడవాళ్ళకి ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నాం కదా, ఏదో ఒకటి చేయాలన్న ఆలోచన అయితే ఉంటుంది కదండి. అలాంటి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టగలిగితే ఒక పీకో మిషన్ అయితే తీసుకోండి. ఇంకా పీకో అయితే ఎలా చేయాలనేది ఈ వీడియోలో చూసేయండి.
అయితే ఫస్ట్ శారీ తీసుకున్న తర్వాత మనమైతే బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ కలర్కి బార్డర్ కలరే దారం పెట్టాలి. పైన హెమ్మింగ్ చేస్తాం కదా, హెమ్మింగ్ అడుగుతారు కొంతమంది, జిగ్జాగ్ అడుగుతారు. పైన దానికి పైన కలరే వేయాలి. శారీ అంచులు పీకో చేసుకునేటప్పుడు ఫస్ట్ అయితే ఈక్వల్గా ఇలా కట్ చేసుకోవాలి. కింద పరిచి లేదంటే టేబుల్ పైన మీకు పెద్ద టేబుల్స్ అవైలబుల్గా ఉన్నాయంటే టేబుల్ పైన ఇట్లా నీట్గా పరుచుకొని మీరు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసుకోవాలి. కొంగులు అనేది సమానంగా లేకపోతే చింగులలో అంటే మధ్యలో కుచ్చులు వస్తాయి కదా, కుచ్చులలో ఎక్కువ తక్కువగా వస్తాయి. సేమ్ మనం కొంగు పాటు ఎలా కట్ చేసుకున్నామో చెక్కే పాటు అంటే లోపల పాటు కూడా ఉంటుంది కదా, లోపల పాటు కూడా సమానంగా ఉండాలి. కొంచెం కూడా తేడా అయితే ఉండకూడదు. సమానంగా అంటే మనకి డిజైన్ వస్తుంది కదా, డిజైన్ని బట్టి మనము గుడ్డిగా ఫాలో అవ్వద్దు. డిజైన్ కూడా లైన్స్ వస్తూ ఉంటాయి కొన్ని శారీస్కి, అవి కూడా తేడాగానే ఉంటాయి. మనమే చూసి నీట్గా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఫాలు వాటర్లో నానబెట్టి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి పిండి వేసేసుకోవాలి. అయితే నార్మల్గా ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు ఇక్కడ చూపించినట్టు, లేదంటే ఇట్లా కోన్ షేపు అంటే సమోసా ఆకారంలో కూడా మనము ఫోల్డ్ చేసుకోవచ్చు. కొంచెం ముడతలు ముడతలుగా ఉంటుంది కదా ఫాలు, నీట్గా ఐరన్ చేసుకోవాలి. ఇట్లా ఒక టేబుల్ పైన వేసి ఇంకా ఐరన్ చేసుకోవాలి. నాకైతే కొంచెం భయం అండి అక్కడ కాలిపోతాయని. ఒకసారి ఒక పట్టు చీరని ఐరన్ బాక్స్తో కాల్ చేశాను. అదే అనుభవంతో ఇంకా ఎప్పుడు ఐరన్ చేసినా ఇట్లా పేపర్ వేసుకుంటా నేను. పేపర్ వేసి ఐరన్ చేస్తాను. ఇట్లా పేపర్ వేయడం వల్ల ఎలాంటి శారీ అయినా సరే ఇంకా కాలుతుందనే భయం ఉండదు. మీ ఐరన్ బాక్స్ ఎలా వర్క్ చేస్తుందో మీకు తెలిసే ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు పేపర్ వేసుకొని ఐరన్ చేస్తారా లేకపోతే నార్మల్గా ఐరన్ చేస్తారా అట్లా చూసి మీరైతే ఐరన్ చేసేసుకోవచ్చు. ఇంకా త్రీ టైమ్స్ వేసి ఇలా దగ్గరికి ఫోల్డ్ చేసి ఐరన్ చేసేసి పెట్టుకొని ఫాల్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ అయితే నేను శారీ అంచు చూస్తున్నాను. అంచుకి అంచు కలరే పైన హెమ్మింగ్ చేయమన్నారు. ఈ శారీకి అయితే నేను హెమ్మింగే చేస్తాను. మీరు జిగ్జాగ్ కావాలంటే జిగ్జాగ్ కూడా చేసుకోవచ్చు. కాకపోతే పైకి జిగ్జాగ్ అనేసరికి కొంచెం లావుగా కనిపిస్తుంది, పైనకి పెద్దగా కుట్టు కనిపిస్తుంది కాబట్టి హెమ్మింగ్ చేయడమే కరెక్ట్ నాకు తెలిసి. డైలీ యూస్ శారీస్ అంటే ఇంకా జిగ్జాగ్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఉల్టా సీదా నీట్గా చూసుకోవాలి. కొన్ని శారీస్కి రెండు సేమ్గా ఉంటాయి. మనం ఇప్పుడు పీకో చేసిన దాన్ని బట్టే శారీ ఉంటుంది. మనం కనుక రివర్స్గా చేసామంటే శారీ కట్టుకున్న తర్వాత కుట్టినందుకు కస్టమర్స్ అయితే తిట్టుకుంటారు. నా మిషన్ అయితే ఇది ఉషా అల్లూరే. దీంట్లో టూ ఇన్ వన్ స్టిచ్చింగ్ వస్తుంది అనమాట. జిగ్జాగ్, పీకో ఫాల్స్, అలాగే నార్మల్ స్టిచ్చింగ్ కూడా వస్తుంది. దీంట్లో ఏవైనా చేసుకోవచ్చు. ఇది హోమ్ పర్పస్ అనమాట, బిజినెస్ పర్పస్ కాదు. మీరు కొత్తగా తీసుకునే వాళ్ళైతే ఓన్లీ పీకో మిషన్ అనేది సపరేట్గా ఉంటుంది, అలా తీసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించేది ఒకటి పీకో పాదం, ఇంకోటి జిగ్జాగ్ పాదం. ఫస్ట్ అయితే నేను పీకో పాదం పెట్టుకుంటున్నాను. రౌండ్గా ఉన్నది పీకో పాదం. ఇట్లా నేను పాదాలు అయితే మార్చుకుంటాను. జిగ్జాగ్కి నార్మల్ స్టిచ్చింగ్కి ఒక పాదం ఉంటుంది, రౌండ్గా ఉన్నది పీకో. ఈ రెండు పాదాలు మార్చుకుంటూ వర్క్ చేసుకుంటాను. ఫస్ట్ శారీని ఇంకా పాదం కింద పెట్టాలి, కరెక్ట్గా రౌండ్గా ఉన్న దాని దగ్గరగా పెట్టాలి. పెట్టేసి కొంచెం అంచు కొంచెం పైకెత్తాలి అంతే. కొద్దిగా ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను మీకు. ఇట్లా కొంచెమే పెట్టాలి, మరీ ఎక్కువ పెట్టినా లోపలికి ఫోల్డ్ అయిపోయి ఇంకా నీట్గా రాదు. సేమ్ అదే విధంగా అవతల పక్క కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొద్దిగానే ఎత్తాలి పైకి. సే ఆ పాదంలో ఎంతైతే వస్తుందో, ఆ రౌండ్గా ఉన్న దాంట్లో ఎంతైతే సరిపోతుందో అంతవరకే పైకి ఇట్లా ఎత్తి పట్టుకోవాలి. ఎక్కువగా ఎత్తి పట్టుకున్నట్లయితే ఇక్కడ మీకు పీకో చూస్తున్నారు కదా ఎలా వచ్చింది అనేది, అక్కడ నుంచి సైడ్కి వచ్చేస్తుంది. ఫినిషింగ్ అనేది అసలు నీట్గా ఉండదు, మొత్తం చెడిపోతుంది. ఇలా సైడ్కి హ్యాండ్ పెట్టాలి, హ్యాండ్ పెట్టి అట్లా కుట్టుకుంటూ వెళ్ళాలి. కొన్ని క్లాత్స్ వరకు కొంచెం గట్టిగా అందులో ఇరుక్కుపోయినట్టుగా ఉంటుంది మిషన్లో. ఇరుక్కుపోయినట్టున్నప్పుడు అది కొంచెం ఇట్లా లాగినట్టు పట్టుకోవాలి. లేదంటే కొన్ని క్లాత్స్ ఏమో ఇట్లా లాగినట్టు పట్టుకుంటే మొత్తం సాగిపోయినట్టుగా వస్తుంది, ఫినిషింగ్ బాగుండదు. అందుకని ఒక్కొక్క క్లాత్ ఒక్కోలాగా ఉంటుంది పీకో అనేది. ఫస్ట్ మనం కట్ చేసుకున్న ఇట్లా దారం పోగులు కూడా వస్తూ ఉంటాయి, అవి ఏవి లేకుండా చూసుకోవాలి. లేదంటే ఇట్లా స్టిచ్ చేసిన తర్వాత అయినా కట్ చేసుకోవచ్చు. ఆ పోగులు పోగులు అనేవి అన్నీ బయటికి వస్తూ ఉంటాయి. picofallstiching అందరికీ రాదని కాదండి, కొంతమంది బిగినర్స్ ఉంటారు కదా, బిగినర్స్ రాని వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. నేను స్టార్టింగ్ ఒకరి దగ్గర నేర్చుకున్న వాళ్ళమే, అందుకని ఎవరైనా నేర్చుకుంటారని చెప్పి ఈ వీడియో పెడుతున్నానండి. ఇంకా ఫైనల్గా ఇది పీకో అయితే కంప్లీట్ అయిపోయింది. ఎడ్జ్ కూడా చూసుకోవాలి, మరీ ఎక్కువగా దారం అయితే వదిలేయకూడదు, దగ్గరగా కట్ చేసుకోవాలి. వీలుంటే ఇంకోసారి దానిపైనుంచి రబ్ చేసుకోవచ్చు. ఇంకోసారి పైనుంచి పెడితే డబల్ స్టిచ్ వస్తుంది, ఊడిపోకుండా. నీట్గా ఉంది చూడండి, ఫినిషింగ్ ఎట్లా ఉంది ఒకసారి చూడండి. ఇట్లా నీట్గా రావాలి. ఇక్కడ లోపలికి మెయిన్ లోపల పార్ట్ అనేది కొంచెం ఇటు వస్తూ ఉంటుంది, అలా రాకుండా జాగ్రత్తగా స్టిచ్ చేస్తే నీట్గా వస్తుంది. బోటక్లో కంపల్సరీ ఫినిషింగ్ నీట్గా ఉండాలని అడుగుతారు కాబట్టి ఇంకా బోటెక్ స్టైల్ అయితే ఇంకా ఇలాగే చూస్తారు వాళ్ళు. కొంచెం ఏదైనా తేడా ఉన్నా ఇంక ఇవ్వరు. నేను ఇప్పుడు ఇది చేసేది బోటెక్ వాళ్ళకి. బోటెక్ ఒక అక్క ఇస్తుందన్నమాట నాకు శారీస్. తనవి కంపల్సరీ ఐరన్ ఉండాలి, లేదంటే వేరే వా నార్మల్ వాటికైతే ఐరన్ చేయను. ఫాల్స్ మనకు కంపల్సరీ అనుకుంటేనే ఫాల్స్ కూడా ఐరన్ చేయాలి, ఎందుకంటే మన ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ అయితే ఉంటుంది ఫాల్స్కి. నాకు ఇక్కడ బయట చాలా తక్కువ ఇస్తారు, అందుకనే వీళ్ళకి ఐరన్ చేయను. ఇంకా బోటెక్ వాళ్ళకైతే ఐరన్ చేసి నీట్గా ఫినిషింగ్ వాళ్ళకి నీట్గా ఉండాలి కాబట్టి ఐరన్ చేసి ఇప్పుడైతే ఫాల్ కుట్టేద్దాం.
వేస్తాను.
ఫాల్కి ఒక హాఫ్ మీటర్ అంతా క్లాత్ అయితే వదిలేయాలి శారీ నుంచి హాఫ్ మీటర్. ఇది కొంగు పాటు కాకుండా చెక్కే పాటు ఉంటుంది కదా, ఆ పాటు చూసుకొని జాగ్రత్తగా ఆ చెక్కే పాటు నుంచి కింది సైడ్ పెద్దంచు కనిపిస్తుంది కదా మీకు.
అక్కడ ఒక హాఫ్ మీటర్ అయితే వదిలేసి ఇంకా ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నట్టుగా ఫాల్ని కొంచెం అయితే ఫోల్డ్ చేసుకోవాలి పైన, ఎందుకంటే దారం దారాలు అంతా పోగులు పోగులు ఉంటుంది కదా, అది కొంచెం మడిచి ఇంకా జిగ్జాగ్ అయితే పెట్టాలి. నేను ఇంతకుముందు చేసింది పీకో, పీకో వేరు జిగ్జాగ్ వేరు. నేను ఇక్కడ జిగ్జాగ్ చేస్తున్నాను. ఆ జిగ్జాగ్ చేసి ఇంకా సేమ్ నార్మల్ స్టిచ్చింగ్ లాగా అట్లా వెళ్ళిపోతూ ఉండాలి. కొనాకి పెట్టాలి అంచుకి, సేమ్ పీకో అంచుకి ఎట్లా పెడతారు అట్లా కొంచెం పైకి ఎత్తి పెట్టారు పీకో, కానీ దీనికి ఎత్తకూడదు. ఇంకా నార్మల్ స్టిచ్చింగ్ లాగానే అంచుకు పెట్టి ఇట్లా జిగ్జాగ్ అనేది చేసుకుంటూ పోవాలి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి, రెండు సమానంగా ఉండాలి. ఫాల్ కొంచెంగా ఇక్కడ లోపలికైనా సరే కానీ బయటికి అయితే వెళ్ళకూడదు. బయటికి వెళ్తే ఇంకా ఫాల్ బయటికి వచ్చి శారీ పైకి పోయి మొత్తం చెడిపోతుంది. ఒకవేళ టూ సైడ్స్ జిగ్జాగే చేయాల్సి వచ్చినప్పుడు ఇక్కడ అంచు వేస్తున్నాం కదా, ఇట్లా వేసి వెంబడ ఇటు తిప్పి ఇట్లా వేస్తే ఈ శారీ మొత్తం మిషన్ మధ్యలో నుంచి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు శారీ అంతా ముడత వస్తుంది. అట్లా కాకుండా ఇంకా ఇక్కడికి దారం కట్ చేసుకొని మళ్ళీ ఇక్కడ కొన నుంచే వచ్చేలాగా మనం చూసుకొని వేసుకుంటే అట్లా శారీ అనేది కొంచెం కూడా ముడత పడకుండా వాళ్ళు మనకి ఎలా ఇచ్చారో అలాగే మనము తిరిగి ఇవ్వచ్చు. ఇంకా ఇది మనం గమనించుకుంటే సరిపోతుంది. మీరు కుట్టేటప్పుడు మీకు అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నాను అనేది. హెమ్మింగ్ చేయాలంటే ఇంకా ఈ కింది వరకే ఇట్లా వదిలేసుకోవాలి. ఈ సైడ్ కూడా ఏమీ జిగ్జాగ్ చేయకూడదు, ఎందుకంటే అంచు పైన జిగ్జాగ్ అనేది ఇంకా పెద్దగా దారం కనిపిస్తుంది కాబట్టి నీట్గా ఉండదు. ఈ సైడ్లకి కూడా అంతా హెమ్మింగే చేసేసుకోవాలి. శారీ పైన సైడ్ హెమ్మింగ్ చేయడానికి నేనైతే ఇట్లా టేబుల్ పైన పరుచుకున్నాను, మిషన్ పైన. మీరు టేబుల్ ఉంటే టేబుల్ కానీ లేదంటే ఇట్లా మిషన్ పైన కానీ వేసుకొని, లేదంటే కింద కూడా వేసుకోవచ్చు. ఇట్లా పరుచుకుంటే మీకు ఈజీగా ఉంటుంది హెమ్మింగ్ చేయడానికి. కొత్త కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళైనా సరే, లేదంటే కొన్ని జారిపోయే శారీస్ ఉంటాయి, అట్లాంటి శారీస్కైనా సరే ఫస్ట్ ఇట్లా ఇక్కడ చూపిస్తున్నట్టుగా గుండు సూదులు పెట్టేసుకోవాలి. నాకైతే అవసరం లేదండి, నేను ఇవన్నీ ఏం పెట్టాను, ఇంకా అలా వెళ్ళిపోతాయి. ఇది పట్టు శారీయే, అస్సలు జారదు, ఎలా తిప్పితే అలా తిరిగేస్తుంది. కానీ మీకు చూపించడానికి చెప్తున్నాను. కొంచెం ఇట్లా గుండు సూదులు అనేది మనం అక్కడక్కడ పెట్టుకుంటే అసలు ఎక్కడ కదలకుండా ముడత అనేది లేకుండా నీట్గా మనం హెమ్మింగ్ అయితే చేసేసుకోవచ్చు. హెమ్మింగ్ సూదుల్లో చాలా రకాలు ఉంటాయి. అందులో కొంచెం సన్న సూది తీసుకోవాలి. ఆ సన్న సూది అయితే క్లాత్ అనేది చిరగకుండా, అంటే హోల్ పడుతుంది. కొన్ని పట్టు శారీస్కి అట్లా కొంచెం పెద్ద హోల్ పడుతుంది లావు సూది తీసుకుంటే. అందుకే సన్నది తీసుకోవాలి సూది. సూది తీసుకొని కింది నుంచి శారీలో నుంచి ఫాల్లోకి దిగేలాగా సన్నగా తీసుకోవాలి, మరి పెద్దగా తీసుకోకూడదు. తీసుకునేటప్పుడు చిన్నగా తీసుకొని కొంచెం దానికి దీనికి కుట్టుకు కుట్టుకి మధ్యలో మన చిటికెన వేలు కంటే తక్కువ గ్యాప్ ఉండాలి. చిటికెన వేలు అడ్డంగా పెడితే ఎంత గ్యాప్ ఉంటుందో దానికంటే ఇంకా తక్కువగా ఉండాలి. మీరు రిమైనింగ్ మీ దగ్గర శారీస్ ఏమైనా ఫాల్ ఫాల్ వేసినవి ఉంటాయి కదా, అది ఒకసారి చూసుకుంటే మీకు అర్థమవుతుంది ఎట్లా వేశారు అనేది. ఇట్లా చూసుకొని ఒకసారి ట్రై చేయండి. ఇదైతే మీకు తెలిసిన వాళ్ళ గురించి కాదండి, అసలు ఏమీ నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళ కోసమని ఇలా అన్ని ప్రతి ఒక్కటి గుచ్చి గుచ్చి చెప్పడం అని అంతే. వెనక్కి చూ తిరిగి చూసుకుంటే అసలు ఏమీ కనిపించకూడదు, అసలు ఇది ఫాల్ వేశారా అన్నట్టుగానే ఉండాలి. అట్లా స్టిచ్ చేసేసుకోవాలి. వీడియో మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్లో ఇంకా చాలా చాలా డ్రెస్ మోడల్స్ అయితే రాబోతున్నాయి. ఇంకా నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కంప్లీట్గా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత రౌండ్ దగ్గర ఇక్కడ రౌండ్ వస్తుంది కదా, ఆ రౌండ్ దగ్గర కూడా జాగ్రత్తగా స్టిచ్ చేసేసుకోవాలి. ముడత అనేది అసలు రాకూడదు. మొత్తం మరీ ఎక్కువగా లాగకుండా అలాగని లూజ్ రాకుండా నీట్గా కొంచెం దానికి సరి శారీకి సెట్ అయ్యేలాగా కుట్ట అనేది వేసుకోవాలి. మరీ ఇట్లా గట్టిగా లాగినా కానీ ముడత వస్తుంది, అలానే లూజ్ వేసుకున్నా కానీ మొత్తం లూజ్ లూజ్ అయిపోయి దారం అయితే తెగిపోతుంది. అట్లా కాకుండా మంచిగా టైట్గా అయితే వేసేసుకోండి. కంప్లీట్గా హెమ్మింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి చూసుకోండి, ఎక్కడైనా ముడత వచ్చిందా ఏంటి అనేది ఒకసారి చూసుకొని మొత్తం అంతా కూడా సెట్ చేసుకొని ఇంకా లాస్ట్కి గొలుసు కుట్టు తెలుసు, ఐడియా ఉంటుంది కదా మీకు, సూది చుట్టూ తిప్పాలి. అలా తిప్పితే జా దారం అనేది స్టిఫ్గా ఉంటుంది. లేదంటే అక్కడికి మనం కట్ చేసామంటే దారం అయితే మళ్ళీ మొత్తం అంతా కూడా వచ్చేస్తుంది, ఫాల్ అంతా చిరిగిపోయినట్టుగా వచ్చేస్తుంది, హెమ్మింగ్ అంతా పోతుంది మళ్ళీ. ఇంకా ఒక్కసారి రెండుసార్లు ఇట్లా గొలుసు కుట్టులాగా వేసేసుకొని దారం కట్ చేసుకోవచ్చు మనం. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఉంటాను.